హాయ్ అండి, welcome to Telangana palle ruchulu. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి. మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. Please subscribe my channel. Today special chicken రాగి సంగటి. రాగి పిండి గుడ్ ఫర్ హెల్త్ అండి. దీనిలో ఐరన్, కాల్షియం, ఫైబర్స్ ఎక్కువ ఉంటాయి. సో దానివల్ల హెల్త్కి చాలా మంచిది. పిల్లలైతే సరిగ్గా ఇష్టపడరండి. అప్పుడప్పుడు ఇలా నాన్ వెజ్ చేసుకున్నప్పుడు రాగి ముద్దలాగా తయారు చేసి ఇస్తుంటే వాళ్ళు కొంచెం తిన్నా కూడా వాళ్ళకి ఎంతో కొంత ప్రోటీన్స్ అయితే అందుతాయి. వీక్లీ ట్వైస్ అయినా పిల్లలకి పెట్టాలండి, చాలా మంచిది హెల్త్కి. బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి. సో ఇలా చికెన్ చేసినప్పుడు రాగి సంగటి చేసి పెడితే ఆటోమేటిక్గా వాళ్ళే తినేస్తారండి. సో మనకు కావాల్సింది కూడా పిల్లలు హెల్తీగా ఉండడమే. ఫైనల్గా అయితే చికెన్ రెడీ అయిపోయిందండి. మా బాబు అయితే ఈగర్లీ వెయిటింగ్ అండి. ఎందుకంటే మేము లాస్ట్ మంత్ నాన్ వెజ్ తినలేదు. మాకు మల్లన్న బోనాలు, పట్నాలు ఉంటాయి. సో అమావాస్య టు అమావాస్య మేము నాన్ వెజ్ తినము. చికెన్ ఇష్టం కాబట్టి రాగి సంగటి నచ్చినా నచ్చకపోయినా మా వాడు కామ్గా తినేసాడండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. Please like, share, subscribe. Thanks to all.